హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. నేనైతే గింజలు నాటానని చెప్పాను కదా, గోరుచిక్కుడుకాయలు చూడండి ఎంత చక్కగా వచ్చిందో. పోతేసి ఇంకా కాయలు కూడా వస్తున్నాయి చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో. చిన్న చిన్న చెట్లే, ఇంకా పెద్ద వవ్వలా అయినా వస్తున్నాయి అన్నమాట. ఇంకా వంగ చెట్లు కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. మొలక చూడండి, వంగ చెట్లు నాటాను కదా, ఇంక ఈ కసువు అంతా పెరికేయాలి. అక్కడక్కడ వంగ చెట్లు నాటున్నాను, వాటికి బోదెలు తవ్వి బాగానే బతుకున్నాయి అన్నమాట. ఇక గోగాకు కూడా చూడండి, అయితే గోగాకు చాలా వరకు పెరికేస్తాం కదా మొలకలు, పెరికేసి ఆ తర్వాత గిల్లుకుంటాం. కానీ నేనేం చేస్తాను చూడండి, ఆకుల వరకు గిల్లేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఇదంతా చక్కగా ఎగురొచ్చేస్తుంది, మళ్ళీ బాగా మనము మళ్ళీ ఈసారి కోసుకోవచ్చు. కాబట్టి నేను ఈ మొలకలనంతా ఇంక ఈ విధంగా అయితే గిల్లేస్తాను అనమాట. ఆకులు గిల్లేస్తే ఇదిగోండి ఎంత చక్కగా ఉందో, ఫ్రెష్గా ఉంది ఆకు. రెండు రోజులు పోయిందనుకో పురుగు తినేస్తుంది, అందుకే గిల్లేస్తాను. కొంచెంగానే మొలుచున్నాయి అనమాట. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న చెట్లు అనమాట. ఇదిగోండి ఇవి చిన్న చిన్నవి. మీకు గోగాకు ఎలా చేసుకొని తినడం అంటే ఇష్టం ఫ్రెండ్స్. ఏంచి పామడం, ఏంచి పాముతారు, పచ్చడి చేస్తారు, ఇంకా ఊరగాయ పెడతారు, చాలా రకాలు ఉంది కదా. గోగాకు అంటే ఫేవరెట్ అనమాట. వేడివేడిగా రాగి సంగటి చేసుకొని గోగాకు వేసుకొని తింటా ఉంటే అట్లా దిగిపోతుంది గొంతులోకి, ఎంత చక్కగా ఉంటుంది కదా. ఇంకా వీటిలో తెల్ల గోగాకు, ఎర్ర గోగాకు ఉందన్నమాట. ఇదిగోండి ఇది వచ్చి తెల్ల గోగాకు, తెల్ల కాయలు కూడా వస్తున్నాయి చూడండి. ఇంకా ఎర్ర గోగాకు ఇదిగోండి, ఇది వచ్చి ఎర్ర గోగాకు అనమాట. కాడ చూడండి ఎర్రగా ఉంది. ఇది దీనికి కూడా కాయలు వస్తాయి. ఆ కాయలు అనేది గిల్లుకొని తాట పచ్చడి చేసుకుంటారు, దాన్ని కూడా సూపర్గా ఉంటుంది. మా అమ్మ చేస్తుంది, చాలా బాగుంటుంది. నేను చేసా ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇక సిర్రాకైతే చూడండి ఫ్రెండ్స్, బొత్తిగా అయితే పోయిందనమాట. అది అది మొలకలు పాతవంట, పాతవైతే చాలా చక్కగా రావాలి కదా అంటే ఏమో బాలే రాలేదన్నారు. అక్కడక్కడ మొలిచింది. ఒకసారి గిల్లాను, కొద్దిగానే అయ్యింది. మళ్ళీ ఈసారి ఇంక ఇది తాలింపు అన్నా చేసుకోవాలి, గిల్లుతా ఎట్లా అయితే అట్లా ఇంటికి ఎత్తుకొని వెళ్తే అంతే కదా. ఇంకా టమాటా చెట్టు కూడా ఒకటి ఉన్నదన్నమాట ఇక్కడ, దాన్ని నాట పూతొస్తుంది ఇప్పుడిప్పుడే. కాయలు కాస్తే అట్లా తినేసేదే, ఒక చెట్లో పోయి ఏం కోసుకొని పోదాం ఇంటికి, అంతే కదా. ఇంకా గోగాకి ఇక్కడ కూడా రెండు మొలకలు మొలిచినాయి. ఏ చిటి అయ్యి పదా పదా. ఇదిగోండి ఫ్రెండ్స్ గోచికిడికాయ ఎంత బాగా వచ్చిందో కదా. అన్నీ ఒకసారిగా కొన్ని వస్తాయి అబ్బా. ఏమే కావాలి నీకు? ఇవి చిన్న చెట్టు అయినా ఎంత చక్కగా వచ్చింది కదా. హైబ్రిడ్ అయితే అంత చిన్న. ఏ నా చెట్టు నలిగిపోతుంది, లెయ్యి లెయ్యి పైకి లెయ్యి లెయ్యి. అమ్మా ఇంత కష్టపడి దీనికి నీళ్ళు ఇక్కడికి పారాలంటే ఆడ షెడ్ కాడ నుంచి రావాలన్నమాట. కాలువ కూడా అటు సైడ్ ఉంది, రావాలంటే చాలా కష్టం. ఒక పది బిందెల దాకా తెచ్చి మోసిన, అక్కడి నుంచి అక్కడ పోతుంది మోటారు, అక్కడి నుంచి అయితే తెచ్చి నేను ఇక్కడికి మోస్తే నువ్వు అక్కడ తొక్కేస్తుంటే వాటిని ఎట్లా? పదా పొట్టిదానా పా. Okay friends, bye, see you, tata.